కొత్త లుక్లో మెరిసిపోయారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి కొత్త గెటప్లో కనిపించారు. పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా దావోస్లో పర్యటిస్తున్న ఆయన సూటు బూటుతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సాధారణంగా వైట్ షర్ట్, బ్లాక్ ప్యాంట్లో కనిపించే రేవంత్ రెడ్డి న్యూ లుక్ కాంగ్రెస్ నేతలు ఫిదా అవుతున్నారు. రేవంత్ దావోస్లో పర్యటించిన ఫోటోలు ట్విట్టర్లో ట్రెండింగ్గా మారాయి. వావ్ అదిరింది సూట్ అంటూ ఒకరు, కింగ్లా ఉన్నారంటూ మరొక నెటిజన్ ట్వీట్ చేశారు. మొత్తంగా కొత్త గెటప్లో కనిపించిన తెలంగాణ సీఎం ఇప్పుడు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బృందం దావోస్ పర్యటన కొనసాగుతోంది. ప్రపంచ ఆర్థిక సదస్సు వేదికగా తెలంగాణ ప్రభుత్వం ఇన్వెస్ట్ ఇన్ తెలంగాణ క్యాంపెయిన్ను విజయవంతంగా ప్రారంభించింది. రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఈ సదస్సులో పాల్గొంటున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అందులో భాగంగానే IT, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ప్రపంచ దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో కీలక సమావేశాల్లో పాల్గొంటున్నారు. IT, జీవ వైద్య శాస్త్ర రంగానికి ముఖ్య కేంద్రంగా అభివృద్ధి చెందిన తెలంగాణ బలాలను ప్రపంచానికి చాటి చెప్పేందుకు భారీ పెట్టుబడులను ఆకర్షించాలనే లక్ష్యంతో తెలంగాణ ప్రతినిధి బృందం తొలి రోజే పలువురు ప్రముఖులతో కీలక చర్చలు జరిపింది. మొదటి రోజు C M Revanth Reddy World Economic Forum President Borge బ్రెండేతో సమావేశమయ్యారు. తెలంగాణలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై చర్చించారు. రాష్ట్రంలో ఏర్పడిన కొత్త ప్రభుత్వం ఏర్పాటుతో పాటు తమ ప్రభుత్వ ప్రాధాన్యతలను వివరించారు. పారిశ్రామికవేత్తలు, వ్యాపార వాణిజ్య వాటాదారులు కలిసికట్టుగా పనిచేస్తే సుస్థిరమైన అభివృద్ధితో పాటు జీవన ప్రమాణాలు మెరుగుపడతాయన్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో ఇంక్యుబేటర్ల ద్వారా వచ్చే ఐదేళ్లలో ఇరవై వేల స్టార్టప్లపైన ప్రభావం చూపించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. రాష్ట్రంలో సగం మంది ఫార్మా, బయోటెక్నాలజీ రంగాల్లో పనిచేస్తున్నారన్న ఆయన హైదరాబాద్లో సి ఫార్టీ వన్ ఆర్ ప్రారంభంతో మరిన్ని ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని తెలిపారు. అనంతరం Ethiopia deputy prime minister Demeke హసంటోతో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. పారిశ్రామిక అభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం ఎంచుకున్న రూట్ మ్యాప్పై చర్చించారు. ఆ తర్వాత తెలంగాణ ప్రతినిధి బృందం National Association of Software and Services Companies President Shrimati Debjani ఘోష్తో సమావేశమయ్యారు. రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ పైన ప్రత్యేక దృష్టి సారించడం, అందుకోసం అనుసరించే భవిష్యత్తు మార్గాలపై చర్చించారు. ఇంజనీరింగ్ డిగ్రీ కోర్సులు చదువుతున్న యువత స్కిల్ డెవలప్మెంట్, ప్లేస్మెంట్, కమిట్మెంట్, విలువైన ఉద్యోగాల కల్పనకు సాయం అందించే అంశాలపై సంప్రదింపులు జరిపారు.